అధ్యక్షులు.
మనమందరం కూడా ఇంకా నూతన నాయకత్వంలో వచ్చినటువంటి అందరం కూడా ముఖ్యమంత్రి చేసుకోవడానికి, మన ప్రభుత్వం రావడానికి, మన దళితులకి సంక్షేమం కావాలంటే, మన దళితులు అభివృద్ధి చెందాలంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ఖచ్చితంగా రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అందరం కూడా పార్టీ గెలుపు కోసం, అదేవిధంగా దళితుల సంక్షేమం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎంత బలంగా ఉందో, అసలు ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీలు కలిసినా కానీ వచ్చే జనం కేవలం ఒక విస్తృత సమావేశానికి.
పిఠాపురం దగ్గర నుంచి.
వైఎస్ఆర్.
గారి నియమించబడిన వివిధ పదవులు రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో మరియు మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో నియమించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా రాజకీయాల్లో కొత్తగా వచ్చిన వారు కాదు. మొట్టమొదటి నుంచి ఈ పార్టీ రెండు వేల పదకొండులో ఏర్పడినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారి యొక్క సిద్ధాంతాలను కానీ ఆయన స్ఫూర్తిని కూడా ముందుకు తీసుకొని పోవాలని చేసి ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు ఈ రాష్ట్రంలో నెలకొన్న పేదరికాన్ని కానీ కానీ తీసివేయాల తీసి ప్రతి ఒక్కరికి ముఖ్యంగా హరిజన, గిరిజన, బడుగు, బలహీన మైనార్టీ వర్గాల వారందరికీ కూడా అత్యధికమైన ప్రాధాన్యత ఇస్తూ వారిని కూడా ఈ సమ సమాజ స్థానంలో అందరికీ సముచితమైన స్థానాన్ని కూడా తీసుకొని రావాలని చెప్పి ఆర్థికంగా కానీ రాజకీయంగా అన్నీ కూడా చేసుకుని ఓ సిద్ధాంతంతో ఏర్పడిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా ఇన్ని సంవత్సరాలు కూడా పనిచేస్తూ పోతా ఉంది. ప్రజల యొక్క ఆశీర్వాదాలతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మేమందరూ కూడా ఏర్పడినప్పుడు కూడా మొట్టమొదటి నేను అనుకుంటాను, స్వాతంత్రం వచ్చి డెబ్బై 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 సంవత్సరాలు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కూడా అవుతా ఉంది. చాలామంది కూడా ఎస్సీలకు సంబంధించిన వారు కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారు కూడా ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. ప్రధానమంత్రి వాళ్ళంతా కూడా అనేక కూడా పదవులు కూడా అనుభవించారు చాలామంది కూడా. కానీ ధైర్యంగా ఎంతమంది ఏ ముఖ్యమంత్రి కూడా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అన్న ముఖ్యమంత్రి బహిరంగంగా చెప్పిన ముఖ్యమంత్రి ఏకైక ముఖ్యమంత్రి నేను కూడా సుదీర్ఘంగా కూడా చూశాను. తొంభై ఆరులో పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు కూడా బాగా గమనించాను. ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా. అంతేకాదు, అతనికి అవకాశం అనేది కూడా వచ్చినప్పుడు కూడా ఎస్సీలను కూడా సమాన స్థాయిలో తీసుకొని పోవాలని చెప్పేసి, తర్వాత మరీ కూడా ముఖ్యంగా కూడా ఒక మహిళను కూడా ఎస్సీకి దళితులైన మహిళకు కూడా హోమ్ మినిస్టర్ ఇచ్చిన ఘనత కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఇంకా కూడా మీ అందరూ కూడా ఒక కాన్ఫిడెన్స్తో, ఒక నమ్మకంతో, కాన్ఫిడెన్స్తో ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఈరోజు కూడా ఉంది, మీ పైన ఉందని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా మరీ ముఖ్యంగా ఎస్సీలను కూడా సామాజికంగా తీసుకొని పోవాలని చెప్పేసి, అలాగే ఒక సామాజిక న్యాయం చేయాలని చెప్పి సామాజిక సంస్కరణలు తీసుకొచ్చింది కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుకు పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. తర్వాత నాన్ డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ అనేకమైన సంక్షేమ కార్యక్రమం, ఎందుకు ఈ సంక్షేమ కార్యక్రమాలను కూడా చాలా మంది కూడా ప్రశ్నిస్తుంటారు. తర్వాత ఈరోజు బడ్జెట్లో కూడా ఈ సామాజికమైన సేవ అంటే ఈ సంక్షేమ కార్యక్రమాలకి కూడా అత్యధికంగా ఇస్తున్నారు. వారు అన్ని కూడా అన్ని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు పేద అంటే పేదరికం అనేది కూడా ఈ కులాల్లో కానీ ఎక్కువగా ఉంది. కాబట్టి వారిని కూడా ఆ పేదరికం నుంచి దూరం చేయాలని చెప్పి ఆ పేదరికం నుంచి చేసి ఇతర అన్ని ద్వారా కూడా డీబీటీ ద్వారా డైరెక్ట్గా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ ఒక ఎస్సీ వర్గానికే దాదాపుగా కూడా డెబ్బై వేల కోట్ల రూపాయలు కూడా ఇచ్చిన ఘనత కూడా ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఎక్కడ అవినీతికి అనేది కూడా ఆస్కారం లేకుండా ఇంటి దగ్గరికి అవన్నీ కూడా చేరేటట్లు, అంటే డైరెక్ట్గా అకౌంట్లో చేరేటట్లు ఇవన్నీ కూడా తీసుకొని రావడం కొన్ని కోట్ల మంది. తర్వాత వారికి కూడా సామాజికంగా తీసుకొని పోవాలని చెప్పేసి వారికి చదువు అనేది కూడా తీసుకొని రావాలని చెప్పి విదేశాల్లో చదువుకోవాలన్నా ముఖ్యంగా ఇంజనీర్లు కానీ అలాగే డాక్టర్ల యొక్క పట్టభద్రులు కావాలని చెప్పేసి వారికి అనేక రకాల కూడా ప్రోత్సాహాన్ని ఇచ్చేదే కాకుండా ఎలా ముందుకు తీసుకొని పోయారో మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ సమాజంలో ఈ పోటీ ప్రపంచంలో మిమ్మల్ని కూడా ఒక పోటీదారులు కూడా సమాన స్థాయి కూడా తీసుకొని పోవాలని చెప్పేసి ఇంగ్లీష్ అనేది కూడా ప్రవేశపెట్టి చాలామంది వ్యతిరేకించారు. కానీ వారి పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదువుకునేదే కాకుండా కానీ ఇంగ్లీష్ మాత్రం ఈరోజు మాత్రం మీకు మాత్రం చెల్లదని చెప్పి ప్రభుత్వ బడుల్లోనే కాకుండా ప్రతి అందట్లో కూడా ఇంగ్లీష్ మీడియాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తే చాలామంది వ్యతిరేకించినా కూడా తీసుకొని పోయింది కూడా ఈ హరిజన, గిరిజన, బడుగు, బలహీన మైనారిటీ వర్గాల వారి కోసమే. వారి పిల్లల్ని కూడా బాగా కూడా చదువుకొని కాంపిటీషన్ కూడా ప్రపంచంలో ఈరోజు ఎదుర్కొంటున్న పోటీకి సమాన స్థాయిలో తీసుకొని పోవాలని చెప్పి అనేకమైన సంస్కరణలు కూడా తీసుకొని రావడం జరిగింది. అంతేకాదు, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్లే ఈరోజు కూడా ఈ భారతదేశంలో స్వాతంత్రానంతరం కూడా పదవులతో కానీ మిగతా వాళ్ళు సమాన స్థాయికి తీసుకొని పోయినారంటే అటువంటి వారికి స్ఫూర్తిగా తీసుకొని రావాలని చెప్పేసి ఎక్కడా ఎప్పుడూ లేని విధంగా ఒక సామాజికంగా కూడా గుర్తుండే విధంగా దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ విగ్రహాన్ని కూడా అక్కడ పెడితే ఎంతోమంది వ్యతిరేకించినా కూడా చేసిన విషయాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తుకు చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు మనం మంచి చేసినా కూడా ఆ మంచిని కూడా చెప్పుకునే దాంట్లో వైఫల్యం కూడా చెందాం. అంతేకాదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికి కూడా ఒకటే చెప్పాడు, ఎవరికైనా కానీ మంచిగా బాగా కూడా ఉంటే కూడా కేవలం కులాలు అనేది కూడా ఉంటే ఎస్సీలు మాత్రం ఎస్సీ సెల్లోనే, బీసీలు బీసీ సెల్లోనే, ఎస్టీలు ఎస్సీ సెల్లోనే, మైనార్టీలు మైనార్టీ సెల్లోనే కాదు, వారికి కూడా ఈరోజు పార్టీలో అఫిలేటెడ్ కంపెనీల దాంట్లో కాకుండా మేము అందరి దాంట్లో కూడా వారికి కూడా స్థానం కల్పించామంటే మేము అందుకోసమే ఈ జిల్లాలో యువజన యూత్ జిల్లా అధ్యక్షులు కూడా ఎస్టీ చంద్రశేఖర్ కానీ, అలాగే ఈరోజు ఈ జిల్లా కేంద్రమైన అనంతపురం జిల్లా కేంద్రంలో కూడా మహిళలకు సంబంధించి ఒక మహిళ వచ్చేసి దళిత నాయకురాలని కూడా అక్కడ చేసిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తున్నాం. అంటే కేవలం ఎస్సీలకు ఎస్సీలుగా, బీసీలకు బీసీలుగా, మైనార్టీలకు మైనార్టీలుగా కాదు, వారికి కూడా ఇతరుల దాంట్లో అన్ని రకాల కూడా తీసుకొని వచ్చిన విషయాన్ని కూడా మంత్రి పదవిలో కాదు ఈరోజు పార్టీలో కూడా స్థానం కల్పించిందని. అంటే మీరు కూడా ఎందుకు చెప్తున్నాను ఈ విషయాన్ని అంటే ఆ స్ఫూర్తితో మనం కూడా కష్టపడదాం, మనం కూడా ఎదుగుదాం. మరి ఎందుకంటే అనేక రకాల కూడా పోటీ ఉన్నట్లే రాజకీయాల్లో కూడా పోటీ అనేది కూడా ఉంది. కాబట్టి వారు తగినట్లు కూడా ఇవన్నీ కూడా మేము ఎదుగుదామని చెప్పేసి మీరు ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉంది. మీరు బాగా కష్టపడండి, ఈ పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయండి. ఇప్పుడే చాలామంది మాట్లాడారు, ఇప్పుడే ఓబులేసు గారు కానీ, రాజగోపాలు, శ్రీనివాస గారు, నరసింహులు, నరసింహులు తర్వాత అలాగే మన ఈ నర ఇద్దరు ఇద్దరు నరసింహులు వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీరు చాలా విషయాలు ఈ జిల్లాలో జరుగుతున్నవి, అలాగే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, ఇవన్నీ కూడా అన్ని యొక్క విషయాలు కూడా మీ అందరికి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు దాడులు ఎలా జరుగుతున్నాయి, ఆ కేసులు కూడా ఎలా మూసిపెడుతున్నారు. ఈరోజు ఏడు గుర్రాలపల్లిలో జరిగిన విషయం కానీ, అలాగే ఒక ఎస్టీఎంఏ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలోనే జరిగినట్టు కానీ, ఇవన్నీ కూడా ఎక్కడ కానీ బయటకు కూడా రాకుండా, ఒకవేళ వచ్చినా కూడా ఏ స్థాయిలో ఎక్కడ కానీ రియాక్ట్ కాకుండా అధికారంలో ఉండేవారు ఎలా ఉన్నారో మీరు అవుతుంది ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అనేకమైన దాడులు జరుగుతున్నాయి, నియోజకవర్గాల్లో కూడా జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారికి దళితులతో సహా కూడా దళితులు అనే కార్యక్రమం లేకుండా వారిని కూడా తీసుకోవాలని చెప్పేసి అనేకమైన ప్రత్యేకమైన చట్టాలు ఉన్నా కూడా ఆ ప్రత్యేకమైన చట్టాలను కూడా తప్పించుకొని ధైర్యంగా ఈరోజు దాడులు చేస్తున్నారంటే ఏ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందో మీ అందరూ కూడా ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతున్నాను. దానికి సంఘటితంగా మీ అందరూ కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. ఆ సంఘటితంగా పోరాడాలంటే కానీ మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. మనలో మనలో కూడా చాలా కూడా డిఫరెన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే అంతా మనోళ్ళే ఉన్నారు, ఇక్కడ మనమే ఉన్నాం కాబట్టి నేను చెప్తున్నాను. ఆ ఆ వ్యత్యాసాలు ఆ తారతమ్యాలు, అభిప్రాయ భేదాలు అవన్నీ కూడా పక్కన పెట్టి ఈ పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం కావాల్సిన అవసరము, బాధ్యత మీ భుజస్కంధాలపైన ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా మనవి చేస్తున్నాం. కలిసికట్టుగా పనిచేద్దాం, అందుకు కూడా పార్టీని క్షేత్రస్థాయి నుంచి ముందుకు తీసుకొని పోదాం. మరీ ముఖ్యంగా యువకులు మీకు అందరు కూడా చాలామంది కూడా ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు గతంలో కానీ, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, తర్వాత కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పార్టీ ఏర్పడినప్పటి నుంచి కానీ మీ అందరూ ముఖ్యంగా దళితులు, తర్వాత గిరిజనులు ఈ పార్టీకి అనేది కూడా పట్టుకొమ్మలు. మొట్టమొదటి నుంచి కూడా మైనారిటీలు కూడా కొన్ని అగ్రకులాలు ఉన్నా కూడా ఈరోజు పట్టుకొమ్మలు. ఈరోజు ఎక్కువ అత్యధిక జనాభా ఉండేవారి దాంట్లో కూడా ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు మొట్టమొదటి నుంచి కూడా పట్టుకొమ్మ లాంటి వారు అందరూ చేసుకొని వారిని కూడా మరొక మారు కూడా దగ్గరికి చేర్చుకునేది కాకుండా మన అందరూ కూడా సంఘటితంగా కూడా వారిని అందరినీ ఒక తాటిపైన ఈ పార్టీ నాయకత్వం పైనే నడిపించాల్సిన గురుతరమైన బాధ్యత పదవులు తీసుకున్న మీ అందరిపైన ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దీన్ని గట్టిగా ఉండాలి. ఏదో ఏదో ఆషామాషిగా పత్రికల కోసమో, సోషల్ మీడియా కోసమో, లేకపోతే పత్రికల్లో మా పేరు రావాలనే కోసమో అని మాత్రం కాదు, సిన్సియర్గా కూడా పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇది గుర్తిస్తాం మేమంతా కూడా. ముఖ్యంగా మేము జిల్లా నాయకత్వంలో గుర్తించి అధినాయకునికి వరకు కూడా తీసుకొని పోయే బాధ్యత నాది ఒక జిల్లా జిల్లా అధ్యక్షుడిగా అని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుతున్నాం. ప్రతి ఒక్కరిని కూడా మీరేం దీంట్లో అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు అఫిలియేటెడ్ కమిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు అఫిలియేటెడ్ అన్ని కమిటీలు కూడా పూర్తి చేయడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో కూడా వేయడం జరిగింది. తర్వాత మొట్టమొదటిగా ఈ కమిటీలు ఏర్పడిన తర్వాత ఈ జిల్లాలో నరసింహులు గారి నాయకత్వంలో అధ్యక్షతన ఈరోజు ఈ జిల్లా స్థాయిలో జరుగుతున్న సమావేశం కూడా మొట్టమొదటిగా కూడా జరిగింది. దీంట్లో ఈ పార్టీని బలోపేతం చేయడానికి ముఖ్యంగా ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఎక్కువగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హరిజనులపైనను ఇతర బలహీన వర్గాలపైన కూడా దాడులు కూడా ఎక్కువైనాయి. అనేక రకాలు కూడా చేస్తున్నారు. వారికి ఎప్పుడో చాలా సంవత్సరాల కిందట ఇచ్చిన భూములను కూడా తిరిగి లాక్కుంటూ అవన్నీ కూడా పోతుకుని అనేక రకాలు కూడా హింసిస్తున్నారు. ఇవన్నీ కూడా ఎదుర్కోవాలని చెప్పేసి ముఖ్యంగా కూడా ఈ పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయాలని చెప్పేసి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దళితులకు ఏం మేలు చేసింది అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకొని పోయి ఇది తర్వాత మళ్ళీ పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం కూడా తీసుకొని రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఇక్కడ అనంత అనంతపురం జిల్లాలో కూడా ఇక్కడే రామగిరి మండలంలో రామగిరి మండలమైన ఏరు గుడారపల్లిలో కానీ, అలాగే తర్వాత ఒక ఎస్టీ అమ్మాయి పైన కూడా ఇక్కడ దారుణంగా కూడా హత్య చేసే దాంట్లో కానీ అనేక రకాల సంఘటనలు అన్నీ కూడా మరొక మరొకటి చేసుకొని ఈ అన్ని దానిపైన కూడా పోరాటం చేయాలని చెప్పేసి, అలాగే రేపు జరగ రేపటి నుంచి అంటే పదహైదో తేదీ నుంచి జరగబోయే ప్రతి గ్రామానికి కూడా వెళ్ళి తర్వాత ప్రతి వీధికి కూడా వెళ్ళేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లే లేకుండా దాని వలన ఎంత నష్టపోయారు ఈ కూటమి ప్రభుత్వం వలన, వారు ఇచ్చిన సంక్షేమ కార్యం నిజంగా అందుతున్నా లేదు, ఇవన్నీ కూడా వివరించాలని చెప్పేసి కూడా మేమందరూ కూడా అనుకుంటున్నాం.